హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే మనం గోంగూర పచ్చడిని డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో చేస్తాం కదా. ఒక్కసారి ఇలాగా నువ్వులు అలాగే పల్లీలతో పచ్చడి చేయండి. గోంగూర పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. ఇది ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూద్దాము. దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయినాక 2 టేబుల్ స్పూన్ దాకా వేరుశనగపప్పు వేసుకొని ఇది స్లో ఫ్లేమ్లో చక్కగా వేయించుకోవాలి. ఇవి స్లో ఫ్లేమ్లో వేగితేనే లోపల దాకా వేగి మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవి బాగా వేగిన తర్వాత మరొక 2 టేబుల్ స్పూన్లు నువ్వులు కూడా వేసుకొని ఈ నువ్వులు పొంగి చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. ఈ నువ్వులు వేసుకున్న తర్వాత మనము ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, ఎందుకంటే చాలా త్వరగా మాడిపోతాయి నువ్వులు అనేది. మనకి ఇక్కడ వేగిపోయాయి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఆరనిద్దాము. తర్వాత అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూను ధనియాలు అలాగే ఒక పావు టీ స్పూను జీలకర్ర వేసుకొని ఇక్కడ పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. గోంగూరకి ఎప్పుడైనా పచ్చిమిర్చి అనేది కొంచెం కారం అనేది కొంచెం ఎక్కువగా ఉండేటట్లే వేసుకోవాలి, ఎందుకంటే మనకి పులుపు ఉండడం వల్ల చేసుకున్నప్పుడు కారంగాను తర్వాత కొంచెం కారం అనేది తగ్గిపోతుంది. ఇది మూత పెట్టేసి కొంచెం సేపు మగ్గనిద్దాము. ఇక్కడ మనకి పచ్చిమిర్చి అనేది మగ్గిపోయింది. ఇందులో కొన్ని వెల్లుల్లి రెమ్మలు వేసుకొని మరొకసారి వేయించుకుందాము. ఇప్పుడు ఇందులో చింతపండు అనేది తప్పకుండా వేసుకోండి. గోంగూరతో చేసేటప్పుడు గోంగూర పుల్లగా ఉందని చాలామంది కూడా చింతపండు అనేది వేయరు, కానీ గోంగూర అనేది వగరు వస్తుంది, పులుపు కన్నా వగరు ఎక్కువ టేస్ట్ తెలుస్తుంది. అందుకని మనం కొంచెమైనా చింతపండుని యాడ్ చేసుకోవాలి. ఈ చింతపండుని కూడా వేసుకొని కొంచెంసేపు వేగనివ్వాలి. తరువాత ముందుగా వాష్ చేసి పెట్టుకున్న గోంగూరని ఇందులో యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చిలో గోంగూరని యాడ్ చేసుకొని ఉడకనివ్వడం వల్ల మనకి గోంగూర పచ్చిమిర్చి పులుపుని పీల్చేసుకొని మనకి కారం అనేది కొంచెం తగ్గుతుంది. దీన్ని ఒకసారి ఆయిల్లోని వాటర్ అట్లా ఏమీ వేయకుండా ఈ గోంగూరని మగ్గనిద్దాము. ఇందులో ఒక చిన్న మీడియం సైజు టమాటాని ముక్కలుగా కట్ చేసి వేసుకొని బాగా మగ్గనిద్దాము. చూడండి, ఇక్కడ మనకి గోంగూర అలాగే టమాటా అనేది చక్కగా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మరీ వాటర్ పూర్తిగా డ్రై అయ్యేంత వరకు ఉంచుకోవద్దు, ఎందుకంటే మనకి గోంగూర అనేది మరీ పిప్పి పిప్పిగా అనిపిస్తుంది. అలా కాకుండా కొంచెం వాటర్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని అయితే ఆరనిద్దాము. ముందుగా మనం వేరుశెనగపప్పుని వేయించి పెట్టుకున్నాం కదా, వేరుశెనగపప్పు అలాగే నువ్వుల్ని, వీటిని ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్ లాగైతే చేసుకుందాము.
దీన్ని ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకుందాము. తర్వాత మనము ఉడకబెట్టుకున్న గోంగూర అలాగే పచ్చిమిర్చిని ఈరోజు మిక్సీలోనే వేసి చూపిస్తున్నాను. మిక్సీలో వేసినా కానీ నూరిన విధంగా వచ్చేలాగా ఎలా చేయాలో చూపిస్తాను. మీ దగ్గర రోల్ కనుక అవైలబుల్ ఉంటే రోల్లో దంచుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసుకున్నాం కదా, మూత పెట్టి మనము మిక్సీ పెట్టేసిన తర్వాత పల్స్ మోడ్లో దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. కంటిన్యూగా చేస్తే మనకి మెత్తటి పేస్ట్ లాగా అయిపోతుంది. పల్స్ మోడ్లో చేస్తే చూడండి ఇక్కడ మనకి నూరినలాగా అనిపిస్తుంది కదా, కొంచెం కచ్చా పచ్చాగా అవుతుంది, పేస్ట్ లాగా అయితే కాదు. పల్స్ మోడ్లో పెట్టేస్తే ఇప్పుడు దీనికైతే తాలింపు పెట్టేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలండి గోంగూరకి, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. మనకి ఇంట్లో కనుక చల్ల మిరపకాయలు, ఉప్పు మిరపకాయలు అంటారు కదా, అవి అవైలబుల్గా ఉంటే గోంగూర చేసుకున్నప్పుడు తాలింపు పెట్టే ముందే దీన్ని వేయించి పక్కన పెట్టేసుకోండి. ఈ గోంగూరలో టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ఈ మిరపకాయల టేస్ట్. తర్వాత అదే ఆయిల్లో తాలింపు గింజలు కొంచెం ఎక్కువే వేసుకోండి. తర్వాత ఒక ఎండు మిరపకాయని తుంచి వేసుకోవాలి. ఇవి కొంచెం ఆయిల్లో మన తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయ వేగిన తర్వాత ఇందులో కొంచెం ఇంగువ, అలాగే చిటికెడన్ని మెంతులు, కొన్ని ధనియాలని మనం చేత్తోనే రఫ్ చేసి వేయండి. ఈ తాలింపులో గోంగూరకి ఇలా చేసుకున్న తాలింపు చాలా బాగుంటుంది. వీటన్నిటిని ఒకసారి కలిపేసేసి కొంచెం వేగనిచ్చి తర్వాత కరివేపాకుని యాడ్ చేసేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిపోయాయి కదా, ఇప్పుడు ఇందులో మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూరని యాడ్ చేద్దాము. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, అలాగే ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లి నువ్వుల పొడి ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసేద్దాము ఇక్కడ. తర్వాత రుచికి సరిపడినంత సాల్టు, తర్వాత ఇక్కడ నేను ఒక చిన్న చిట్కా చెప్తానండి. గోంగూర పచ్చడి చేసినప్పుడు తాలింపులో కొంచెం కారాన్ని యాడ్ చేయండి, మీకు టేస్ట్ అనేది గోంగూర పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మరీ డైరెక్ట్గా తాలింపులో వేస్తే మన కారం అనేది మాడిపోతుంది. గోంగూర వేసాక చుట్టూ ఆయిల్ అనేది వస్తుంది కదా, ఆ ఆయిల్లో కనుక ఈ కారాన్ని యాడ్ చేసుకొని ఈ తాలింపులో ఈ కారం మగ్గిపోతుంది కూడా. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసి చేసి చూడండి, కారం వేసి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ తాలింపులో మనం వేసుకున్న గోంగూర అలాగే నువ్వులు, పల్లీల పొడి ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత తాలింపులో ఒక 2 నిమిషాల దాకా మగ్గనివ్వండి. తర్వాత కొంచెం చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకుంటే గోంగూర పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఇది వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా, ఉల్లిపాయతో నంచుకొని లేదా చల్లమిరపకాయలతో తిన్నా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి పల్లీలు అలాగే నువ్వులతో గోంగూర పచ్చడిని అయితే ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. అలాగే మీకు కనుక నా రెసిపీస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.